హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత బాబాయ్తో మీ ముందుకు వస్తున్నాను మళ్ళీ. కాబట్టి అందరూ చేయండి చేయండి అన్నారు. చాలా రోజుల నుంచి ఆపాము, మళ్ళీ స్టార్ట్ చేసి రోజుకు ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంకా చేస్తూనే ఉంటాము, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఫ్రెండ్స్, అందరూ షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా చూపించండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. చాలా కష్టపడుతున్నాం, అందరూ బాగుంది అన్నారు కాబట్టి అడుగుతున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ ఏం సాయం చేయకపోయినా పర్లా, అలాగని మీరు షేర్ చేస్తే చాలు, అది ఒకటే సాయం. మిమ్మల్ని నవ్వించడానికి ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉంటాను. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ సన్నీ ప్రాంక్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే డ్రైవింగ్ జాగ్రత్త తోలండి, తాగి తోలొద్దు, నిదానంగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఓ పెద్దయినా.
ఎవరు?
ఎవరా?
చెప్పులు వేసుకురా బాగా పాటలకి.
చెప్పులు తీసానండి.
చెప్పులు బాగా అదే అది చెప్పులు బయట.
చెప్పులు తీసాను సార్. సరే కానీ ఏం బీగుతున్నా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏం బీగుతున్నా? పూలు బీగుతున్నా.
ఆ?
పూలు.
ఏది వర్షంలో?
వర్షం అంటే బాగానే ఉంది. ఆ నాయన దయ వల్ల మాకు ఇదే కూడు. వర్షం పడితేనే మాకు కొంత 5 ఏళ్ళు నోటేకి వెళ్ళేది.
అవునా? సరేలే అయితే.
అబ్బా.
అబ్బా, ఏం చేస్తున్నావు అయితే ఈడ నువ్వు?
ఏ పూలు కోస్తా.
ఏయ్, ఆగవయ్యా స్వామి, ఏయ్, ఆగవయ్యా స్వామి, వచ్చిన పని ఏందో అడగవా?
ఒరే, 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 ఎవరు ఇంత పూలు కోసుకుంటున్నానంటే నువ్వు
అంటే ఇక ఎవడొచ్చింది ఏం తెంగలేదు, ఇక చూడవన్నమాట నువ్వు.
నేను పూలు పొద్దుపోతుంది, ఎందుకంటే గబగబా కోసి మార్కెట్కి వెళ్ళే టైం కదా నాకు అన్ని.
ఏ మార్కెట్కి?
పెదిలిపల్లి.
నీ గురించి నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నిన్న కూడా ఎక్కువ మాట్లాడావు.
ఎక్కువ మాట్లాడతాను. ఈ చాలా మంది చూశారు బావయ్య. ముందు బయటికి వెళ్ళు.
ఎవరికి?
ఎవరు బట్టి వాళ్ళు తోటలోకి రాకూడదు ఇక్కడికి.
దేనికి? నేను ఒక పని మీద వచ్చా.
చెప్పు.
నువ్వు నీకు లాభం ఉంటే ఇయ్యి, లేకపోతే లేదు.
ఏం చెప్పు.
మరి నాది గాడిద చచ్చిపోయింది, దానికి పూలు కావాలా?
గాడిద చచ్చి ఎవడన్నా పూలు ఎత్తాడా? గాడిద మొఖం కూడా పూలు ఎత్తారు గాడిదకా? గాడిద మొఖం కూడా పూలు ఎత్తారు గాడిదకా?
మరేం వేస్తారు?
కాదు. గాడిదని కోసి దెంగి తింటారైతే గాడిదలకి, గాడిదలు పూలు ఎత్తకొచ్చి నువ్వు.
ఏమో చచ్చిపోయింది, ముద్దు పెంచుకుంటున్నా ఒక 3 నెలల నుంచి. దానికి జబ్బు వచ్చింది, చచ్చిపోయింది. దేని ఎమ్మట పడి దాని ఎమ్మట పోయింది.
అవును, గాడిద గాడిద చచ్చింది.
జబ్బు వచ్చింది.
గాడిద చచ్చినవి ఏడన్నా నా తోటలోకి వస్తారా? వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి పూలు కొనుక్కోవాలి. పూలు కొనుక్కొని తీసుకెళ్ళి చల్లుకో.
నాకేడా నచ్చినాయి. ఆ గాడిద ఏమన్నాడు చచ్చే ముందు, అదే పలానా ఆయన దాంట్లో బాగుంటాయి బేతపూడి ఆయన, ఆయన దగ్గరికి వెళ్ళి పూలు కొనుక్కో అని అంది.
అన్నాడా? ఎవరు?
గాడిద అంది.
వెళ్దరా?
గాడిద అంది.
గాడిద అందా? ఏం మాట్లాడుతున్నావు?
అరే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
అది సరే, ఇప్పుడు నువ్వు గాడిద చచ్చిపోయింది అన్నావు. సరే, తోటలోకి వచ్చి గాడిద అంటే అభిమానమేగా? సరే, 500 రూపాయలు ఇస్తావా?
దేనికి?
పూలకి.
ఎంత అయింది? పూలు కేజీని బట్టి కొంటారయ్యా.
కేజీని
అంటే నువ్వు 500 ఇవ్వమంటే ఎన్ని ఇస్తా? నాకు తోట మొత్తం 500కి.
ఇక్కడ కాటా ఉందా?
ఆ?
ఇక్కడ నా దగ్గర కాటా ఉంది మాట్లాడుతున్నా.
మరేం మాట్లాడుతున్నావు?
ఆడికి వెళ్తే కేజీ వచ్చి ఎంత రేటు
నువ్వు 500 దేనికి అడిగావు?
కాదు, ఆడ ఎంత రేటు ఎందుకంటే ఉర్రామరికి పెడతాం ఇప్పుడు గాడిద అంటే
ఆహా, నువ్వు 500 దేనికి అడిగా? ఆ? వరమారి కాదు, నా గాడిద నీ పొలంలో కావాలంది, అవి కూడా ఫ్రీగా కావాలంతే.
అరే అందే నువ్వు ఎవరు నువ్వు అసలు గాడిద ఫ్రీ అడిగేది ఏంది?
ఆ? ఆ.
అసలు ఏం మాట్లాడుతావు తెలుసు నువ్వు? పద్దాక కాదు చెప్పిందా?
చెప్పిందయ్యా, చెప్పింది. ఆడా ఒక దరిద్రపోడు ఉంటాడు, నా గాడిదలు తిన్నాడు.
చెప్పిందా?
ఆడా ఒక దరిద్రపోడు ఉంటాడు, నా గాడిదలు తిన్నాడు, నాకు పుట్టింది తిన్నాడు అని చెప్పి ఏడిచింది బోరునా.
గాడిద దాని మాసం తిన్నారు కదా,
ఆ.
నువ్వు వెళ్ళిపోయి బయట పో, బయట బయట బయట
ఆ?
ఓ పని చేయి అయితే, నువ్వు దెంగి.
ఎవరు? నేను వెళ్ళను, నేను వెళ్ళను, వెళ్ళను.
బయట బయట పో. కాదు అరే నా పని చెడిపోతున్నా తండ్రి ఇక్కడ మన పని.
పని చెడిపోదు పని మాయా బాబు, నాకు పూలు కావాలి, నా గాడిద ఏడుతున్నాడా?
ఎన్ని పూలు కావాలా నీకు?
20 గాడిదలు ఏడుతున్నాయి చచ్చలేకే.
సరే ఎన్ని కావాలి నీకు ఇప్పుడు? ఎన్ని కావాలి?
ఎన్ని కావాలండి?
సరిపోతే లేదా ఈ పూలు?
ఏమి అవి సారు మొత్తం కావాలా?
చాలవా? ఈ మొత్తమా?
మొత్తం కావాలి.
రే ఒరే ఇటు ఇటు ఇటు
రే నిన్నేరా కన్నా బోండం నిన్నేరా.
ఎవడు?
ఈయన ఎవరు ఏందో?
అన్న ఎట్రా అన్న, గాడిద చచ్చిపోయింది మా గాడిద, ఏడుతున్నాము. ఈయన పూలు అమ్మడా?
పూలు అమ్ముతా నేను అమ్మనల్లా. నువ్వేం చేస్తున్నావంటే నాకు ఇన్ని కేజీలు అన్నావు, నా దగ్గర కేజీలు లేవు. నువ్వేమనంటే మొత్తం తోట మొత్తమా?
మొత్తం పోయి, మొత్తం పోయి. నా గాడిద కంటే ఎక్కువైంది నువ్వేమన్నా? నా గాడిద కంటే ఎక్కువైంది నువ్వేమన్నా? నువ్వేమన్నా పెద్ద రుసువా?
ఏయ్ నా తోటలో
ఆగు ఆగు. ఏంది?
నా సంగతి కలిసి నీకు మామూలు కూడా నీకు గాడిద గట్టి ఎక్కువైంది.
గాడిద కంటే నువ్వు ఎక్కువ, నా గాడిద కంటే నువ్వు ఎక్కువ అన్నా.
నీ గాడిద పోయిందనుకో అక్కడ ఏదో అయ్యా బాబాని ఎవరికైనా చెబితే ఏదో దానికి లెక్క ఉంది.
అవన్నీ వద్దా బాయ్, నువ్వు గాడిద తీసుకొని మొత్తం ఆడ గాడిద ఉంది కదా, నా పూలు మొత్తం కోసుకురా, ఆడకరా ఫ్రీగా ఇయ్యి, గాడిద మాసం కొంచెం పెట్టి పంపిస్తా దాన్ని కోసి పడేసినాక.
తోట అంత కావాలి ఏమయ్యా నీకు పిచ్చే చెప్పలమా? నీకు పిచ్చే చెప్పలమా?
ఎందుకు?
గాడిద మాసం అది చచ్చింది రైటే, నువ్వు అన్నావు కరెక్ట్ బాగానే ఉంది. నేను ఇప్పుడు పూలు వస్తాను కదా, నాకు బడ్జెట్ పని ఉంది నాకు. నువ్వు
దానికి దండం పెట్టుకో, వచ్చే దానికి దండం పెట్టుకుని పూలు ఇద్దురా.
ఎవరు?
నువ్వు
నేను దండం పెట్టుకుంది అసలు నీదేవురు?
ఏంది?
ఎవరు చూడలేదు కదా, కోళ్ల పందాలు చూసినట్టు చూస్తున్నారు బాబా.
ఎవరు ఇది?
ఏ బాబా, దేనికి కొడతావు?
ఎవరు ఇది?
పూలు కొనడానికి వచ్చి కొడతావు నువ్వు?
లేకపోతే నేను గాడిద దండం పెట్టాలి, గాడిద మొహం గాడిద దండం పెట్టాలి నేను. ఏమనుకున్నావు? ఇది ఏం తెలిసిందా?
అబ్బా.
ఏ ఏరియా తెలిసింది? ఇది ఏం తెలుసా? ఇది ఎక్కడ బతుకుతున్నాం మేము వచ్చి? మేము ఆనించే వచ్చి కౌలు దీక్ష చోట మనం వెళ్ళి చేసుకుని బతుకుతుంటే నువ్వు మళ్ళీ పై పెచ్చుగా గాడి దండం పెట్టు, నాకు ఎన్ని పూలు కావాలంటే తోట మొత్తం పోయాలి. నాకు ఇక మామూలు కదా నేను
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు.
తెలుసా? మొత్తం పోసి పెట్టాల.
నా తోట మొత్తం కొయ్యి, పూలు కొయ్యి. సరే సగం మాంసం నీకు ఇచ్చి పంపుతా కానీ కొయ్యి.
పెట్ట కదా,
ఆగు.
నువ్వు బయట బా,
నేను వెళ్ళను, నేను వెళ్ళనా?
ముందు బయట మాకు లక్ష్మి తల్లి
లక్ష్మీదేవి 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 లక్ష్మీదేవి.
నువ్వు దీంట్లోకి రాకూడదు తండ్రి.
ఎవరు?
ఈ తోట మాకు ధర్మతోట నాయనా.
అయ్యో నీ లచ్చితాన్ని దాచిపెట్టుకో, కానీ మేము ఏమంటలేదు, మేము ఊరగ మాంసం ఊరకనే వద్దంటలేదుగా. నేను పూలు కోసి మొత్తం కోసి ఒక 5 కేజీలు మాంసం ఇచ్చి పంపుతాను రా. దాన్ని కోసి పడేసినాక పైన తోలు పట్టి
ఒరే ఒరే సరైన మాట. అసలు నీ ఏ ఊరు అసలు ఇది?
నాదటు, నాదటు.
నీ ఏ ఊరు అసలు ఇది? మరి అటుపోతే అక్కడ తోటలు లేవా?
ఎవరు?
నా పంచాలు కొడతా వచ్చావు ఎడకే ఎడకే.
ఎవరు? నువ్వు పని చేయకపోతే ఒక రోజు సావగా.
అన్నా
నా గాడిద కంటే ఎక్కువ అన్నా మళ్ళీ నువ్వు.
ఓ అన్నా, ఇట్రా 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 ఇట్రా, కొంచెం ఇట్రా.
నువ్వు ఎవరు?
ఈయనెవరో ఏందో గాడి తెచ్చిందంట, కొంచెం ఇట్రా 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 ఇట్రా.
నాకు అబ్బాయి నాకు బంతి పూలు కావాలయ్యా.
నీకొక్క పువ్వు కదా కదా ఇట్లా గాడిదంటే అభిమానం ఎవరైనా మరి పాప తల్లే నీకు పువ్వులు కష్టం పెడతా, తీసుకుని వెళ్ళయ్యా.
నాకు మొత్తం కావాలి, మొత్తం కొయ్యి.
ఏమత్తం కావాలి? నేను ఇప్పుడు
ఏం మనిషి అయ్యా నువ్వు? పూలు అమ్మవా నువ్వు?
ఇదే ఊరు పాప నాకు
అరే
వదులు వదులురా వదులురా అయిపోయాడు.
నువ్వు నాకు నాకు నా పూలు ఇయ్యే, నా పూలు నాకు ఇచ్చే. నువ్వు పూలు ఇస్తావివా?
నువ్వు ఏం పూలు ఇచ్చేది నీకు? ఏడా
మనం గురువారం వెళ్ళి ఆడకెళ్ళి మాంసం తెచ్చుకోవాలి నువ్వా? ఏడా?
ఎక్కడికెళ్ళి నేను తెచ్చుకున్నాను, డబ్బులు ఇచ్చి నేను తెచ్చుకుంటా తింటా ఉంటే సరిపోతుంది.
మరి తెచ్చుకున్నప్పుడు దాని కడుపు తిన్నప్పుడు ఆ గాడికి కొంచెం పూలు ఇస్తే చచ్చిపోతావు ఏంది నువ్వు?
నేను అన్నాను కదా, నువ్వు అంటే అంటున్నావు తోట మొత్తం పోయండి.
ఆ తోట మొత్తం కొయ్యి.
అసలు పెడితే తీసుకెళ్ళి తల్లి
ఆహా, నేను చాలనట, మొత్తం కావాలా?
మొత్తం కావాలా? నీ ఇప్పుడు అర్థం అయిపోయింది తండ్రి, ఎవరు లేరు నీ సంగతి తెలిసాను. ఇప్పుడు
నిన్ను కూడా గాడితో తీసుకెళ్ళి కోస్తా
తీసుకెళ్ళి చెర్లో పడదా తప్పుడు నిన్ను.
నన్ను. దేనికా? అరే ఆగు.
వెళ్ళు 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 వెళ్ళు, కొంచెం బయటికి బయటికి వెళ్ళు. ఎవరు తండ్రి, నా సంగతి తెలదు ఒకటి. నేను నాకు కోపం వచ్చి రాదు సామేనంగా.
ఇదిగో ఇదిగో కక్కాయ్ నేను చెప్పేది నువ్వు, ఇదిగో ఇదిగో కక్కాయ్ నేను చెప్పేది నువ్వు. చిన్న మాట, నాకు ఎంతో ముద్దుకు పెంచుకున్నావు గాడిదని.
చెప్పు. పెంచుకున్నా
నీ బోటోలు అడుక్కున్న వాళ్ళకు 10 మందికి దానం చేద్దాం అనుకున్నా.
చేసుకెళ్ళి చేసుకెళ్ళి పో, నా పని సరిపోతుంది, నేను ఏం చేసుకోపో.
నీకు ఏంది? నువ్వు ఆగు. సరే
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడం ఏదో ఓవరాక్షన్ చచ్చాడు నాకు.
తోటపడే పద్దు ముందు తోటపడే బయట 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 బయట. నీ ఎవరు వెళ్తావు? ఒరే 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 ఒరే, నాకు పని లేకపోయిందిరా బాబేడా.
నేను నీ పని కాదు. వర్షం అమ్మా, వర్షం పడి మునిగిపో, మొత్తం నాశనం అయిపోవాలి. అమ్మా వర్షం పడి మునిగిపో, మొత్తం నాశనం అయిపోవాలి.
ఒరే ఏందా ఎవరి నా పాటలోకి వచ్చి నాశనం అయిపోవాలంటే ఎవరు ఇచ్చియా
మొత్తం ఏంది రూపుతున్నావు? బర్రి రూపినట్ట? ఎంత ఎంత తిన్నావు ఏంది రోజు?
కాదు, నేను తినేదేంటి? బయటికి వెళ్ళయ్యా, నా మాడికి కొద్ది కొడతాం కాదు.
నేను వెళ్ళను. ఆహా, నేను వెళ్ళను. నన్ను కొట్టావు నువ్వు, పంచాయతీలో పిలిపిస్తా. నన్ను ఎందుకు కొట్టావు నువ్వు?
ఇదిగో తీసుకెళ్ళి కష్టం తీసుకెళ్ళి.
నాకొద్దు, మొత్తం కావాలా?
మొత్తం ఆగు.
మామూలు కూడా
దేనికి? దేనికి?
నువ్వు పోరా బయటికి.
నేను వెళ్ళను, నాకు పూలు ఇయ్యే. నాకు గాడిద చచ్చింది, గాడిద మొహం కూడా. నాకు గాడిద చచ్చింది, గాడిద మొహం కూడా.
నీ గాడిదకి నాకు సంబంధం ఏందిరా బాబు?
ఆ?
నీ గాడిద నాకు సంబంధం ఏంది?
గాడిద కాడకు నువ్వు రాలా?
నేను వచ్చినప్పుడు నేను కూరకి తెచ్చుకున్నా. అయిపోయింది. అసలు నేను బుక్ పక్కన చదవు. 500 తీసుకుంది. మీ భార్య ఉంది, మీ పిల్లకాయలు అందరూ ఉన్నారు.
సరే, ఎన్నొద్దు, ఒక పూలు ఈ మొత్తం కోసి ఆడ తీసుకొచ్చి దానికి దండం పెట్టుకుంటారా? వెళ్ళరా.
నువ్వు దండం పెట్టుకుంటున్నా?
ఆ?
నేనైతే పెట్టుకుంటాను.
ఎవరు పెడతారు మరి?
ఏం మాట్లాడుతున్నావు?
దాన్ని తిన్నప్పుడు.
ఇదిగో నా పొద్దు పొద్దు తమ్ముడు, నేను చెబుతున్నా. ఎందుకంటే పలానా తోటగట్ట జరిగింది జరిగింది అంటారు.
నువ్వేమన్నా బ్లాక్ బెల్ట్ నేను కట్ చేసుకుని లేసా హీరో ఏంది నువ్వు? Hero, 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 hero.
ముందు పట్టుకెళ్ళు. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
ఏయ్ బాబాయ్, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కొట్టేదేంది?
దేనికి కొడుతున్నా?
ఏడకొచ్చి నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు అంటే అసలు ఇది అసలు ఏమని మంచి చేస్తున్నావు?
దేనికి కొట్టా? మొత్తం వాసిపోయినాయి.
వాసపడటం కాదు. నువ్వు మాంసం తెచ్చుకుని నీ డబ్బులు నీకు కట్టాము. నీకు దాని పూలు మొత్తం తోట మీద.
అవునయ్యా, తిన్నప్పుడు తెలీదా? సిగ్గు శరం లేదా? శివుని ఎత్తురు లేదా? నువ్వు మనిషివేనా? బరిగొడ్డువా? దున్నపోతువా?
అవును.
ఏం మనిషి నువ్వు? అయ్యా, తిన్నప్పుడు తెలీదా? సిగ్గు శరం లేదా? శివుని ఎత్తురు లేదా? నువ్వు మనిషివేనా? బరిగొడ్డువా? దున్నపోతువా?
అవును.
ఏం మనిషి నువ్వు?
నువ్వు మర్యాదగా పువ్వుని కష్ట పెడతా చల్లుకో. దాన్ని చల్లుతావు, నువ్వు చల్లుకుంటావు రాయ్. ముందు బయట పో.
ఆగు.
బయట పో.
ఆగు, వెళ్తా, ఆగు. ఇప్పుడు నువ్వు చల్లవా?
చల్లను.
ఆ?
అసలు పెట్టను.
ఎందుకు పెట్టవు?
పెట్టను.
పెట్టాలి.
అసలు నీకు ఏ ఊరు పోడా?
ఆ?
వెళ్ళిపోయా.
ఇప్పుడు దా పెడతానంటివే.
పెడతాను, కష్టం పెడతాను, క్వశ్చన్ వద్దంటే మొత్తం అక్కడే వస్తుంది మన ఇద్దరికి.
మొత్తం ఇయ్యా.
మొత్తం ఈ మన
అక్కడ వచ్చినా, ఎక్కడ వచ్చినా, అక్కడ వచ్చినా నువ్వు నాకు ఈ రోజు పెట్టాల్సిందే. నీ గుడ్డలతో సహా మొత్తం ఇయ్యాల్సిందే బంతిపూలు.
బా, ఒరే బా, ఇదేందిరా నాకు ఎవడు లేడా?
ఎవడు, ఎవరిని తెచ్చుకొస్తావు? తెచ్చుకోపో, ఏడా ఉంటావు?
ఆ? నా తోట కాడకు వచ్చి దౌర్జన్యం చేస్తున్నామంటే
యా, చెప్పు. చేత ఏమన్నా బీగుతావా? చేత ఏమన్నా బీగుతావా? ఏమన్నా బీగుతావా?
ఏతానో లేదు.
నాకు అవన్నీ వద్దు, నా పూలు నాకు మొత్తం దా. నా గాడిద మాంసం తిని నువ్వు సిగ్గు శరం లేకుండా తిని. ఆ?